ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ ద లాడ్ దేవునికి స్తోత్రం గాక ఇది మన దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియబిడలందరికీ కూడా నజరేడిన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు మేళ్ళు దేవుడి మెండారుగా మిమ్మల్ని ఆశీర్వదించి తన కొరకు భూమి మీద మిమ్మల్ని సాక్షులుగా నిలబెట్టి చేసి పరలోక సంబంధమైన వ్యక్తుని భూమి మీద ఎలా ఉంటారో దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి యొక్క శక్తి ఏంటో మీ ద్వారా దేవుడి నామానికి మహిమకరంగా ఈ భూమి మీద సజీవంగా బ్రతికున్న అనేకులు తెలుసుకున్నట్లుగా దేవుడి మిమ్మల్ని గాక ఆమెన్ దేవునికి స్తోత్రం కలుగును కలుగునుగాక ప్రిదోన్ బిడ్లారా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన చక్కటి మాటను ప్రవచనముతో కూడిన మాటను దేవుడు మన ఎదుట పెట్టాడు ప్రిదోన్ బిడ్లారా మనము చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే దేవుడి ఘననామానికే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు ఈ ఈరోజు చెప్పేటువంటి మాట ప్రతి దోని చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అనేక మార్లు దైవజనులు మిమ్మల్ని మీకు చెబుతూ ఉంటారండి సో దేవుడు చెబుతున్నాడు ఈ విధంగా ఉండు ఈ విధంగా ఉండు ఈ విధంగా ఉండు అని చెప్పినప్పుడు మనం అనేక మార్లు ఏం చేస్తామంటే లెక్క చేయకుండా ఉంటాం గమనించండి నీవు కూడా దేవుడి వాక్యము ఎంతో చక్కగా చదువుతూ ఉంటావు వింటూ ఉంటావు మందిరానికి పోతూ ఉంటావు ఎవరీథింగ్ ఓకే అన్నీ చేస్తూ ఉంటాం కానీ జీవించే విధానాలలో మటుకు మనము నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉంటాం దేవుడు ఏదైతే చేయకూడదన్నాడో ఏదైతే దేవుడు చేయమన్నాడో దాని విషయంలో అనేక సార్లు మనం ఏమవుతుంటాం పిల్లలు ఎన్నికెళ్తూ ఉంటామండి అయితే ఈరోజు దేవుడు మాట్లాడేటువంటి అద్భుతమైన మాట తెలుసా ఈ లోకంలో ఎవరు ధైర్యంగా ఉండగలరు ఈరోజు వర్తమానం యొక్క హెడ్డింగ్ ఏంటి తెలుసా ఈరోజు నీ కాలం అంతా గుర్తుపెట్టుకోవచ్చేటువంటి మాట ఏం తెలుసా ఇప్పుడు దొరికిన ఈ లోకంలో ఎవరు ధైర్యంగా ఉండగలరు సృష్టిని కలగజేసిన దేవుడు నిజముగా సమస్తాన్ని కలగజేసాడు దేవుడు అయితే ఆ దేవుడు అన్నిటినీ కలగజేసిన తర్వాత నిన్ను నన్ను కలగజేస్తాడండి మన జీవితంలో మనము ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఈ లోకములు మనం సంచరిస్తున్నప్పుడు ఎన్నో ఏవేవో అతి భయంకరమైన విపత్తులు జీవితంలోకి రావచ్చు లేదా మన ఎదుటకు దేవుడు పెట్టిండ చేత వాటి అన్నిటి విషయంలో మాట మార్చి చెప్పమంటావా నీ జీవితంలో ఎటువంటి భయంకరమైన విపత్తులు ఎదురైనా ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా భయము భీతి నీలో లేకుండా జీవించాలంటే ఏం చేయాలి దేవుడు ఈ లోకములో ఎక్కడనే పెట్టాడంటే ఈ లోకములో ఎక్కడ కూడా పెట్టలేదు ప్రధ్వరం పెట్టారా ఒక వ్యక్తి ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా భయము లేకుండా ధైర్యంగా బ్రతకాలంటే ఏం చేయాలి రాండి దేవుడి వాక్యములు మనం చూద్దాం సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వాక్యం మళ్ళీ చెప్తున్నాను నీ జీవిత కాలం అంతా ఈ వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీవు ఒక ప్రత్యేకించబడిన దైవ శక్తితో నింపబడిన బిడ్డగా భయము లేని వ్యక్తిగా ఈ భూమి మీద జీవిస్తూ ఇప్పుడు దోని బిడ్డల దేవుడి కీర్తన కరడు ఒక మాట అన్నాడు అద్భుతమైన మాట నా ప్రక్కన వెయ్యి మంది పడినను నా కుడి పక్క పదివేల మంది కులిలను నిజముగా దేవుని వాక్యం చెబుతుంది నాకే మాత్రం భయం లేదని కీర్తనాకరుడు ధైర్యంగా చెప్పాడు ఇప్పుడు దొంగలరా మరి దావీదు ఆరాధించే దేవుడే నీవు నేను కూడా ఆరాధిస్తున్నాం అయితే దేవుడి వాక్యం ఈరోజు నీతో ఏం మాట్లాడిపోతుంది సామెతలు ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం నా ఉపదేశం అంగీకరించే వాడు సురక్షితంగా నివసించును వాడు కీడు వచ్చినను లేక నెమ్మదిగా ఉండును దేవునికి స్తోత్రం కలుగును గాక ప్రధ్వనిపడారా దేవుడు సర్వశిష్యుని కలుగజేసిన తర్వాత మనలో భీతిని మనలో భయాన్ని మనలో బెంగను మనలో టెన్షన్ను మనలో రకరకాల విపత్తులకు భయపడకుండా ఉండాలి అంటే దేవుడు ఒక అద్భుతమైన రూట్ మ్యాప్ను క్లియర్ చేస్తాడు ప్రధ్వ ఇది చాలామంది యోచించారు పక్కన పెడుతుంటారు బీ కేర్ఫుల్ గమనించండి ప్రధ్వనిపడారా దేవుడు వాక్యం చెప్తుంది నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించడం ఈ భూమి మీద దేవుడి యొక్క ఉపదేశాన్ని అంగీకరించడం మొదలుపెట్టినట్లయితే ఈ భూమి మీద గుర్తుపెట్టుకో ప్రతిధ్వారా నీ జీవిత కాలం అంతా భయపడేటువంటి వ్యక్తివి కాదు దిగులు పడేటువంటి వ్యక్తివి కాదు టెన్షన్ పడేటువంటి వ్యక్తివి కాదు మళ్ళీ చెప్తున్నా ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా నీ జీవితంలో భయము భీతి అనేది ఉండదు ప్రతి ప్రియా దేవుని బిడ్డారా చాలా మార్లు మనము చాలా సార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం నువ్వు గుర్తుపెట్టుకో నువ్వు ఎప్పుడైతే దేవుడి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం మొదలు పెడతావో నీవు భయపడేటువంటి వ్యక్తిగా మార్చబడతావు దేవుడి వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే పక్కన పెడతావో భీతి నిన్ను పట్టుకుంటుంది దేవుడి వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే పక్కన పెడతావో నీ జీవిత కాలం అంతా నువ్వు ధైర్యవంతురాలిగా నీ జీవిత కాలం అంతా నువ్వు దేనికి భయపడుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడేవు ఇప్పుడు దొనిబిడరా ఒక భయంకరమైన విపత్తు నీ దగ్గరికి వచ్చింది అనుకోండి నువ్వు టెన్షన్ పడిపోతావు అండి ఒక చిన్న మాట నేను చెప్పగానే చెప్పాలని ఆశ కలుగుతున్నా మరి ఇటు మధ్య కాలంలో కరోనా ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది ఇప్పుడు దొనిబిడారా నాకు తెలిసిన ఒక సంఘటి నేను మీ ఎదుటి పెడతానండి కరోనాతో అనేక మంది ప్రాణాలు విడుస్తున్నప్పుడు నాకు తెలిసిన ఒక వ్యక్తికి ఆటోమేటిక్గా అప్పుడు కొద్దిగా అనారోగ్యం ప్రాబ్లం వచ్చిందండి వాస్తవానికి అయితే అతనికి కరోనా లక్షణాలు లేవు కరోనా లేదు సో హాస్పిటల్కి తీసుకెళ్ళారు చూపించారండి చూపించిన తర్వాత టెస్ట్ ఒక టెస్ట్ రాశారు ఈ టెస్ట్ చేసుకుని రండి అని అతనికి తెలియదు హాస్పిటల్ అతనున్నాడు నిజముగా అది కరోనా టెస్ట్ ఏమో అనుకున్నాడు ఆ కరోనా టెస్ట్ వచ్చి వెళ్ళారు కరోనా టెస్ట్ అని ఇతను అనుకున్నాడు కానీ కరోనా టెస్ట్ కాదు అది ఎవరిథింగ్ ఒక ఏదో చిన్న చిన్న ప్రాబ్లం ఆ చిన్న ప్రాబ్లంకి హాస్పిటల్కి తీసుకెళ్తే కరోనా టెస్ట్కి ఏమైనా పంపించారేమో అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ వ్యక్తి ఆ టెస్ట్ చేసుకుని వచ్చేలోపు భయపడి ప్రాణం విడిచిపెట్టారండి ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక వ్యక్తి జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా మనం ధైర్యంగా ఉండాలి అంటే దేవుడి వాక్యము విన్న తర్వాత వాక్యానుసారమైన జీవితం జీవించినట్లయితే నువ్వు ఏసుక్రీస్తు యొక్క రక్కల నీడలో దాచిపెట్టుబడిన వ్యక్తి ఇప్పుడు దోనిబిడ్లారా మళ్ళీ చెప్తున్నా దేవుని వాక్యం చెప్తుంది నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కడిగి గొప్పవాడు అటువంటి జీవితం నువ్వు జీవించాలంటే నీ జీవితంలో చాలా ప్రాముఖ్యంగా ఉపదేశాన్ని విడిచిపెట్టద్దు ఇప్పుడు దోనిబిడ్డారా ఇంకొక మాట కూడా నేను చెప్పి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఒకరోజు ఒక విశ్వాసి ఒక చోట నిలబడుకొని ఉన్నాడండి ఒక ఊరి దగ్గర నిలబడుకొని ఉన్నాడు ఒక దయ్యపు దూత ఇదిగో ఫలానా ప్రాంతానికి వెళ్ళేసి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తిని చంపేసి రాపో అని పంపించిందండి ఈ వ్యక్తి పోతూ ఉన్నాడు దయ్యపు దూత దారిలో పోతూ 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 ఉంటే ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు ఏ దయ్యమా ఎక్కడికి వెళ్తున్నావంటే నాకు చిన్న ఉంది ఆ ఊరిలో ఒక వ్యక్తిని చంపిరమ్మని మా యజమానుడు నాకు చెప్పాడు కాబట్టి నేను వెళ్ళి ఆ వ్యక్తికి భయంకరమైన మోషన్స్ పుట్టించి ఆ వ్యక్తిని చంపాలనుకుని వెళ్తున్నానని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాను ఆ వ్యక్తిని చంపిన తర్వాత ఆ వ్యక్తిని చంపేసిందండి చంపేసిన తర్వాత ఆ దయ్యభ దూత వస్తూ ఉంది ఈ వ్యక్తికి విషయం తెలిసింది ఒకరు కాదు ఆ ఊరిలో చనిపోయింది చాలామంది చనిపోయినారని తెలిసిందండి ఆ దయ్యం వచ్చిన తర్వాత ఈ వ్యక్తి అడుగుతున్నాడు నువ్వు ఒక వ్యక్తిని చంపేస్తానే అంతమందిని ఎందుకు చంపినావు అంటే ఈ దయ్యం అంటుందంట నాకు ఎటువంటి సంబంధం లేదు మరి అంతమంది ఎలా చచ్చిపోయారంటే నేను చంపింది ఒకరినే కానీ ఈ భయానికి వాళ్ళందరూ చచ్చిపోయినారు ఆశ్చర్యం ఈరోజు ఈ వాక్యం పెట్టినటువంటి ప్రతి దోని బిడ్డారా దేవుడి వాక్యం చెప్తుంది ప్రపంచంలో ఏది ఏది సంభవించినా నువ్వు అండ్ ధైర్యంగా ఉండాలంటే దేవుడి వాక్యానికి లోబడేటువంటి వ్యక్తిగా ఉండాలి ప్రధ్వని పిల్లరా నువ్వు ఎప్పుడైతే దేవుడి వాక్యానికి లోబడతావో ఈ ప్రపంచంలో దేవుడి శక్తి నీతో ఉంటుంది కాబట్టి నీవు జీవి జీవితంలో ఎప్పుడు ఎప్పుడు ఎటువంటి భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా భయపడేటువంటి వ్యక్తిగా ఉండవు ప్రతిధ్వని మళ్ళీ మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి నా ఉపదేశం అంగీకరించి వాడు సురక్షితంగా నివసించును నువ్వు చికెన్ తిన్నా మటన్ తిన్నా లేకపోతే నీ భూమి మీద ఏది తిన్నా కూడా సురక్షితమైన జీవితం నీకు కావాలి అంటే ఒక్కటే మార్గం రెండో మార్గం లేదండి నువ్వు వెళ్ళేటువంటి మార్గాలు లోకములో ఎన్నో మార్గాలు వెళ్తుంటావో అవి క్షేమకరమో కాదు నీకైతే తెలియదు కానీ దేవుడికి చాలా బాగా తెలుసు అండి అయితే దేవుడి వాక్యం చెప్తుంది నువ్వు క్షేమకరమైన వ్యక్తిగా మార్చబడాలి అంటే దేవుడి మార్గాలు అనేది చాలా ఉన్నాయి ఫస్ట్ థింగ్ దేవుడి ఉపదేశం దేవుడి మాట విన్న తర్వాత ఆ ఉపదేశానుసారంగా నువ్వు నడచడం మొదలుపెట్టినట్లయితే అద్భుతమైన సురక్షతని నీ జీవితానికి ఉంటుంది ఇప్పుడు దొరిని పిల్లరా రెండోది ఆ మార్గములు ఎప్పుడైతే వెళ్ళడం మొదలు పెడతావో ఆ మార్గములో దైవ మార్గములు కాబట్టి నీ జీవితంలో భీతి భయము టెన్షన్ అనేది ఎప్పుడు కూడా ఉండదు ప్రతి వని ఈ మాటను చూడండి మీకు ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆస్తి కలిగి ఉన్నాను ప్రతి వని పిల్లారా శివ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం ఏహో గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచ్చనం ప్రతి వని నేను నీకు ఆజ్ఞాపించున్నాను కదా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము దిగులు పడకుము జడియకుము అద్భుతమైన మాట చెప్పట్లు కొట్టి దేవుని గర్వడమ్మా దేవుడు మోషతో మాట్లాడిన తర్వాత యఘోష కూడా మాట్లాడుతున్నాడు అద్భుతమైన మాట ఎప్పుడు పెట్టారు చూడండి నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా యఘోష దేవుడు మాట్లాడుతున్నాడు నేను నీకు ఆజ్ఞాపించానుగా ఈ మార్గాలు ఎల్లు ఈ మార్గాలు ఎల్లు ఈ మార్గాలు ఎల్లు నీ ఎదుట ఆ యుద్ధము చాలా పెద్దగా ఉంది అయితే నేను చెప్పాను కదా నువ్వు వెళ్ళు నేను చెప్పిన మార్గాలు వెళ్ళు ఏ మాత్రం కూడా భయపడకు దేవుని వాక్యం చెప్తుంది దైవ మార్గాలు చాలా మనకు ధైర్యాన్ని స్థాయి ప్రధాన పిల్లారా దైవ మార్గాల్లో నడిచేటువంటి వ్యక్తి భీతి భయము ఆ వ్యక్తి జీవితంలో ఉండదు దేవుడు యహశుభతో మాట్లాడుతుంటున్నాడు చూడండి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా నేను ఆజ్ఞాపించి ఉన్నాను కదా నిభ్రం కలిగి ధైర్యంగా ఉండుము దిగులు పడకుము జడియకుము నీవు నడుచు మార్గమంతుడిలో నీ దేవుడైన యోగోవా నీకు తోడుగా ఉన్నాడు చపట్లు కొట్టి దేవుని కనపరుద్దమ్మా ఒక వ్యక్తి జీవితంలో క్షేమము ఒక వ్యక్తి జీవితంలో ఆయన వెళ్ళేటువంటి మార్గంలో ధైర్యము ఉండాలి అంటే ఆ మార్గాలు మనిషికి దేవుడు ఏ విధంగా ఇచ్చాడంటే ఇప్పుడు దోని దైవ మార్గాలు దేవుడి వాక్యం ఏం చెప్తుందో దేవుడు ఏదైతే ఏ విధంగా మనమల్ని నడవమని చెప్పాడో మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి ఆ విధంగా మనం ఎప్పుడైతే నడవడము మొదలు పెడతామో దేవుడి మార్గాల్లో నడవడం మొదలు పెడతాము మన జీవితంలో దిగులు మన జీవితంలో బెంగ మన జీవితంలో టెన్షన్ మన జీవితంలో ఆలోచన మన జీవితంలో ఏదో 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 సంభవించబోతుందనే తలంపులు ఉండవు ఊపిరి దేవుని బిడ్డారా డేర్ అండ్ డాష్ నేను వెళ్ళే మార్గం నాకు తెలుసు అది దైవ మార్గము ఆ దైవ మార్గములో దేవుడు నాకు తోడుగా ఉంటాడనే గొప్ప దైవ శక్తి నీలో ఉంటుంది ఆ శక్తి ఇచ్చింది ఎవరు తెలుసా నువ్వు ఈ రోడ్డు ఈ మార్గములో ఎల్లుమని చెప్పినటువంటి దేవుడు నీకు చెప్పాడు కాబట్టి ఇజ్రాయెల్ ప్రజల్ని కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడు దైవ మార్గాలు వెళితే ఇంకొక గొప్ప అద్భుతం ఏం చెప్పమంటారా పిల్లలు దొరిని ప్రపంచములో ఎవరికి లేని ధైర్యము దేవుడి మార్గంలో వెళితే నీ జీవితములో ఊహించినటువంటి గొప్ప ఖ్యాతి గొప్ప ఘనత గొప్ప హెచ్చింపు దేవుడి యొక్క గొప్ప దీవెనలు ఆయన మార్గములో వెళ్ళినప్పుడు మాత్రమే నీవు పొందుకుంటావు ప్రిడ్లారా అంతేకాదు దేవుడు దేవుడి మార్గములు వెళ్ళినప్పుడు అద్భుతమైనటువంటి మంచి సర్టిఫికెట్ ఇస్తాడండి యోబును దే యోబును దేవుడు ఒక అద్భుతమైన సర్టిఫికేట్ ఇచ్చాడు ఏ సర్టిఫికేట్ ఇచ్చాడు ఈ భూమి మీద అనేక మంది ఉన్నారు వారందరి గారికి యోబు లాంటి వ్యక్తి లేడు ఆయన ఎందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అని అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ దేవుడు ఇచ్చాడు ప్రధ్వండు ఈరోజు వాక్యం వింటున్నావు కదా నీ జీవితంలో దేవుడు స్టేట్మెంట్ ఇచ్చే విధంగా నీ ఆత్మీయ జీవితం ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రతిదండలరా మళ్ళీ చెప్తున్న వినండి దేవుడి మార్గంలో నువ్వు ఎప్పుడైతే విడిచిపెట్టి నీ స్ట్రాన్సరా వెళ్ళడం మొదలు పెడతామో నీ జీవితంలో నువ్వు వెళ్ళే మార్గము నిన్ను ఉన్నతమైన స్థితికి ఎప్పుడు కూడా తీసుకెళ్దండి నీ స్థితి ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే నిన్ను కలగజేసి దేవుడి మార్గమును వెళ్ళాలి లోక సంబంధమైన మార్గాన్ని నువ్వు విడిచిపెట్టాలి ఇది చాలా జాగ్రత్తగా గురించి పెట్టుకోవాలండి నువ్వు వెళ్ళే ప్రతి రోజు నువ్వు వెళ్ళే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా పరీక్షించుకొని ఇది దేవుడి మార్గమా కాదా చాలా మార్గాలు ఉన్నాయి అన్యాయమైన మార్గాలు వ్యభిచారపు మార్గాలు దొంగతరపు మార్గాలు సినిమా మార్గాలు ఇంకా చెప్పాలి అంటే చాలా విభిన్నమైన మార్గాలు ఉన్నాయండి ఆ మార్గాలు కూడా మనం ఎప్పుడైతే వెళ్ళిపోతామో ఆ మార్గాలు మన జీవితాన్ని ఏం చేస్తాయంటే అతలాకుతలం చేస్తాయి బి కేర్ఫుల్ చాలా జాగ్రత్తగా ఒక చిన్న తప్పు మార్గంలోకి వెళ్ళినట్టు ఆ ఆ తప్పు మార్గంలోకి వెళ్ళేటప్పటికే వాళ్ళు చూస్తారేమో వీళ్ళు చూస్తారేమో మా అమ్మకు తెలుస్తుందేమో మా నాన్నకు తెలుస్తుందేమో లేదా నా భార్యకు తెలుస్తుందేమో లేకపోతే నా భర్తకు తెలుస్తుందేమో నా పిల్లలకు తెలుస్తుందేమో లేదా ఎవరన్నా చూస్తే ఏమన్నా చెబుతారేమో చివరికి ఏం జరుగుతుందో ఏమో అని ఆ నీలోనే టెన్షన్ స్టార్ట్ అవుతుందండి భయం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు దొని పెట్లారా వణుకు స్టార్ట్ అవుతుంది అండి డేర్గా ధైర్యంగా వెళ్ళి నువ్వు అడుగులు వేయలేవు ఎప్పుడైతే డేర్ అండ్ డాష్గా నువ్వు ఎప్పుడు ఉండగలుగుతావు అంటే దైవ మార్గాలలో నువ్వు అడుగు పెట్టినప్పుడు మళ్ళీ చెప్తున్నా నిన్ను సాతాను పట్టించనే పట్టించలేదు గమనించండి నువ్వు ఉద్యోగం చేసే చోటైనా నువ్వు వ్యాపారం చేసే చోటైనా నువ్వు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఆ ఇంట్లో నేను అనేకులు పరీక్షిస్తూ ఉంటారండి నువ్వు ఒకవేళ ఏ చిన్న దేవుడి మార్గాన్ని విడిచిపెట్టి ఏ చిన్న దొంగతనం చేస్తా నిన్ను మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకురాలు వాళ్ళు కనుక్కున్నారంటే నీ మొఖము సాతాను మొఖంగా మారిపోతుంది కొడతారేమో లేదా తిడతారేమో లేదా నేరం మోపుతారేమో ఇక నా జీవితము ఇంతే ఒక చిన్న దొంగతనమే నీవు వెళ్ళే మార్గము ముయ్యబడుతుంది ఇంక ఏ ఇంటికి నువ్వు వెళ్ళినా ఏ బంధువుల ఇంటికి వెళ్ళినా కూడా నిన్ను నమ్మనే నమ్మరు దొంగ అతను దొంగ మార్గాలు వెళ్తాడు అనే చెడ్డ భయంకరమైన చెడ్డ పేరు మరించగలిగితే మరించు అదే నువ్వు మంచి వ్యక్తి అనుకోండి ఆ లైఫ్ ఎట్లుంటుందంటే సూపర్ అండి అద్భుతమైన జీవితం నమ్ముతారు అది ఎంతగా అంటే దేవుడి కృపను బట్టి నేను ఉన్నతమైన స్థితికి హెచ్చించేటువంటి రీతిగా దేవుడే నిన్ను నమ్ముతాడు నువ్వు ఎక్కడికి పోయినా నిన్ను కూడా ప్రజలందు నమ్ముతారండి దేవుడిలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు నిన్ను నమ్ముతాడు దేవుడు అంతేగాది నిన్ను లోకంలో కూడా హెచ్చిస్తాడండి హెచ్చిస్తాడు హెచ్చిస్తాడు ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకెళ్తాడు ప్రతి దోని పిల్లలారా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట నిన్ను పరీక్షించుకోవాలా దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడే నీ జీవితములో భీతి భయము అనేది అస్సలు నీ దగ్గరికి రాదు దేవుడు తోడుగా ఎప్పుడు వస్తాడు అంటే నువ్వు వాక్యం ఇ వాక్యానికి లోబడి నువ్వు ఎక్కడికైనా వెళ్ళండి నీ మీదికి ఎన్ని భయంకరమైన నేరారోపణలు జరిగినా ఎన్ని భయంకరమైన నేరారోపణలు నీ జీవితం మీద జరిగినా నువ్వు తలదించుకునే వ్యక్తిగా ఎంత మాత్రం కూడా ఉండవు దేవుని వాక్యం చూస్తే యోసబ్ మీద ఆ రాణి నేరము మోపినప్పుడు యోసపు నా దేవునికి విరోధముగా నేను పాపం చేసి ఈ పాపాన్ని నేను మూట కట్టుకోలేనని షర్టు వదిలిపెట్టి పారిపోతాడండి రాజు వచ్చిన తర్వాత యోసపుని తీసుకెళ్ళి ఎక్కడికేసరి తెలుసా చెరసాలలో చేస్తాడు పాపము దానికి ఏ మాత్రం అవకాశం వచ్చినా అంగీకరించాల నేను ఒకవేళ ఆ అవకాశములే కడుగు పెట్టానంటే యువరా నేను లేదా నేను రాజును ఆ రాజుని అయిపోయిన తర్వాత నా ఇష్టానుసరంగా నేను జీవించవచ్చుగా అని చెడు తలంపు ఒకటి యోసేపులో వచ్చినట్లయితే దేవుడి దృష్టిలో నిర్దోషిగా ఉండేవాడు కాదు యోసేపు యొక్క ద్వారములని మూయబడేది యోసేపు ఒక వ్యభిచారి అనేటువంటి భయంకరమైన బిరుదు అతని జీవితంలో పొందుకోవాల్సినటువంటి పరిస్థితి దేవుడి మార్గాల్లో అతను వెళ్ళినప్పుడు అతడు కొన్ని భయంకరమైన విపత్తులు ఎదురైన శిక్షణ భరించడానికి జైల్లో శిక్షణ అనుభవించడానికి సిద్ధమైన కానీ దేవుడికి విరోధమైన మార్గములు వెళ్ళి తన జీవితం మీద నింద తెచ్చుకొని ఇంత తప్పిదము చేశాడని ఆ జీవితము జీవించడకు యోసేపు తన జీవితంలో ఎంతో మాత్రము కూడా అంగీకరించలేదండి వెళ్ళిన మార్గం కరెక్ట్ కాకపోతే యోసేపును ఒక రెండు ఈరోజు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో వీళ్ళు కూడా యోసేపు తప్పుడడుగు లేచినప్పుడు యోసేపు ఇలా బ్రతికాడు అని అంటారండి రెండో చెప్పంటారా మీరు కూడా ఎప్పుడైతే దేవుడి వాక్యానికి విరోధమైన అడుగులు వేయడం మొదలుపెట్టారో నీ జీవితంలో గుర్తుపెట్టుకో చెడిపోయారు బరి తెగించారు నిందలు తీసుకొచ్చారు అవమానాలు తీసుకొచ్చారు భయంకరమైన పాపాన్ని మూట కట్టుకున్నారు ఆ మార్గాలు శాప మార్గాలు రాజమార్గాలను విడిచిపెట్టారు బి కేర్ఫుల్ ప్రే దేవుని బిడ్డ ఈరోజు వాక్యం వింటున్నా పరీక్షించుకో నువ్వు వెళ్ళే మార్గాలు మంచి మార్గాలు అయితే నీకు ధైర్యం ఉంటుంది తల ఎత్తుకునే వ్యక్తిగా ఉంటావు ఇప్పుడు యోసపు శిక్ష భరించినాడు అండి శిక్షలో ఉన్న కూడా ధైర్యంగా ఉన్నాడు నా దేవుడు ఈ యొక్క చరస్తలలో నుంచి నన్ను బయటికి తీసుకుని వస్తాడు ఎందుకు తెలుసా నేను తప్పిదము చేయాల ఎందుకు తెలుసా నేను పాపము చేయాల ఎందుకు తెలుసా సాతాను నా మీదికి రంకె వేసి నన్ను చెలరేపాలి చెలరేపి నన్ను నాశనం చేయాలనుకున్న ఆ మార్గములకి వెళ్ళి నా జీవితాన్ని నాశనం చేసుకుందాక నేను అంగీకరించలే ధైర్యం ఎందుకు తెలుసా మీరు దోనిపెట్టారా దేవుడి మార్గములో ఉండేవారికి ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా క్షేమము ధైర్యము ఉంటుందండి ఆ యోసప్ ఆ చెరసలో ఉన్నప్పుడు చెరసాల నాయకుడి బీగించు నిజంగా ఆ యోసబ్ చెతికి ఎంత నమ్మకం చూడండి ఒక రాజు భార్య మీద నేరారోపణ జరిగిన వ్యక్తిని ఆ చెరసలో చాలా భయంకరంగా శిక్షిస్తారు లే చాలా పవర్ఫుల్గా అతనికి బందోబస్తు పెడతారు కానీ యోసబ్ జీవితంలో చూసినట్లయితే ఆ భటుడు యోసబ్ చవితికి కీస్ జైలు కీసిచ్చాడు చెప్పులు కొట్టి దేవుని కనపడతామా ఎందుకు ఈ మాట నీకు చెప్తున్నాను తెలుసా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే దొంగ అయితే పారిపోయేదానికి ప్రయత్నం చేస్తాడు అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఏ పాపము చేయలేదు కాబట్టి ధైర్యంగా ఆ జైల్లో ఉన్నప్పుడు రాజుతో పర్మిషన్ తీసుకోకుండా ఆ భటుడు ఎవరికి యోసేపుకి ఆ చెరసాల యొక్క బిగించోలిచ్చాడండి దేవునికి స్తోత్రం గాక తన బిడ్డలు పరిధిబిడ్డారా ఈ లోకములో ఎక్కడ ఉన్నా కూడా క్షేమకరంగా ఉండాలి అంటే ఆయన మార్గాల్లో మనం ఎప్పుడైతే నడవడం మొదలు పెడతామో ఎప్పుడైతే మార్గాలలో మనము నడవడం మొదలు పెడతామో ఆ మార్గాలు మనకు క్షేమాన్ని ఇస్తాయండి ఆ మార్గాలు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాయి ఇప్పుడు ఏమని ఆ మార్గాలు మన కాదు మన కుటుంబాన్ని కూడా తల ఎత్తుకునేటువంటి సిద్ధులు తీసుకెళ్తా ఇప్పుడు ఏమెట్టారా యోసేపు దైవ మార్గంలో ఎప్పుడైతే వెళ్ళడం మొదలు పెట్టాడో తను తను నాశనం చేసుకోలేదు సాధాని కోటలు బద్దలు కొట్టాడండి ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా ఈరోజు యావత్ ప్రపంచం ప్రపంచ దేశంలోని క్రైస్తవులు యావత్తు కూడా తెలుసుకోవాల్సిన ఒక శుభ సందేశాన్ని తన జీవితం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడు ఏంటి ఆ సో సందేశం అంటే యోసేపు దేవుని మార్గంలో నడిచి బలమైనటువంటి గొప్ప వ్యక్తిగా మార్చబడ్డాడు అందుకే యోసేపును మనము సాదృశ్యంగా తీసుకొని మన జీవితాన్ని మన జీవిత కాలం క్రీస్తులో కట్టుకోవాలి ఈరోజు నువ్వు ఎప్పుడైతే కాపాడబడతావో రక్షించబడతావో క్రీస్తు మార్గంలో నడవడం మొదలు పెడతావో దేవుడి ధైర్యాన్ని లేదా దేవుడిచ్చేటువంటి దేవుడి యొక్క తోడు నువ్వు పొందుకుంటావో నీ తరము తర్వాత తరానికి నువ్వే సాక్షిగా ఉంటావు ప్రదొని బిడ్డరా ఇక రెండో మాట లేదండి నీకు క్షేమం కావాలి అంటే ఒక్కటే దేవుడి మార్గమే భయము లేని మార్గం దేవుడి మార్గమే రాజమార్గం ఆ దేవుడి మార్గమే నువ్వు ఎక్కడున్నా కూడా దేనికి కూడా భయపడవు దెబ్బలారా ఒక చిన్న మాట చెప్పి నేను ఊగిస్తాను నా జీవితంలో యేసుక్రీస్తుని ఎరగక తలికి చావు అన్నా శవం అన్నా అక్కడికి వెళ్ళాలన్నా భయంకరమైన భీతండి భయంకరమైన భయం అక్కడ ఉతిగడ్డలు ముట్టిస్తున్నారు అంటే ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ వాసన చూసేదానికి కూడా ఒప్పుకొని ఎందుకంటే చావుది చావుది అని భయపడేటువంటి వాడిని చూడాలంటే భయపడేవాడిని సో ఎప్పుడైతే యేసుక్రీస్తును విశ్వసించానో శవభయం లేదండి ఒక వ్యక్తి చచ్చిపోతే ఒకటే మార్గం రెండవది లేదు ఒకటి నరకమ్మ రెండోది పరలోకమా ఇక ఈ భూమి మీద ఇంకొక మార్గం లేనే లేదు ఈ సత్యం తెలుసుకున్న తర్వాత చచ్చిపోయిన వ్యక్తికి ఏమీ లేదు మట్టికి తిరిగి అతను మట్టయిపోయాడు అని సత్యం తెలుసుకున్నాక నాలో భీతి భయం అనేది పూర్తిగా దేవుడు తీసేశాడండి ఇప్పుడు కూడా కొంతమంది ఏం తెలుసా పిల్లి అడ్డొచ్చిందనుకో భయం సాకుల వచ్చారనుకో భయం చెవులు కుక్క చెవులు అట్లాడింది అనుకో చావు భయం ఏం జరుగుతుందో ఏమో వెధవరాలు ఎదురొచ్చిందనుకోండి ఇంకా ఆ రోజు భయమే ఎందుకు ఈ మాట చెప్తుందంటే దేవుడు తన బిడ్డలను బలహీనులుగా ఎంత మాత్రము గడ నిలబెట్టేదానికి దేవుడికి మనస్సు లేదండి అయితే మనమైన మార్గాలు విడిచిపెట్టి పిల్లి మ్యావ్ అంటే కుక్క చెవులు తట్టరిస్తే ఒక వెదవరాలు అడ్డం వస్తే సాకుల బట్టలు ఎత్తుకొని వస్తే చచ్చిపోయిన ఒక శవం ఎదురొస్తే భయం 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 సీతవా అంటది నాకు తెలిసినప్పుడు పిల్లప్పుడు మా అమ్మ అనేది సీతవా అంట ఏదో ఒక సీతవా అనేటువంటి ఒక జంతువు అలా పోయిందంటే ఖచ్చితంగా ఆ బార్డర్లో ఎవరో చచ్చిపోతారు అని చెప్పేది అప్పుడు అది అరుస్తు పోతుంటే బోపయపడే వాళ్ళం ఇప్పుడు మాకు ఆ భయం లేదండి ఎందుకు మాట చెప్తున్నాను నేను వెళ్ళే మార్గము యేసుక్రీస్తు యొక్క మార్గం అయితే నా జీవితంలో ఏ భయమును కూడా దేవుడు పెట్టనే పెట్టడు ఈరోజు వాక్యం ప్రతి దోని బిడ్డారా నీ జీవితంలో గుర్తుపెట్టుకో ఇవేవి కూడా మనకి ఏది కూడా చేయవండి ఒక్కటే నువ్వు వెళ్ళే మార్గం ఏసుక్రీస్ యొక్క మార్గం అయితే నువ్వు ధైర్యవంతుడా ధైర్యవంతుడిగా ధైర్యవంతురాలుగా మార్చబడతావు దేవునికి స్తోత్రం కలుగునగాక దేవుడి మార్గాలు కాకుండా ఈ భూమి మీద ధైర్యంగా మనిషి ఉండాలంటే ప్రపంచములో ఏ వ్యక్తి కూడా ఉండడండి ఏ వ్యక్తి కూడా ఉండడు ఉండలేడు ఆ వ్యక్తి దేవుడికి హృదయములో చోటిచ్చి దైవ మార్గంలో నడవడం మొదలుపెట్టినప్పుడు మాత్రమే ఆ మనిషికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు ఆ మనిషికి దేవుడు సంపూర్ణంగా తోడు ఉన్నాడు కాబట్టి భయము లేని వ్యక్తిగా ఆ వ్యక్తిని మార్చగలిగాడు రెండోది సాదానికి వణుకు పుట్టించే వ్యక్తిగా దేవుడు ఆ వ్యక్తిని మార్చాడు గట్టికచ్చబపల్లి కొట్టి దేవుని కనపడదామా కలిమూసుకుందాం మూసుకుందాం ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవ నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న ఈ దినము వాక్యం ప్రతి బిడ్డలోనికి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమరించండి నాయన తండ్రి నీ బిడ్డలను ధైర్యవంతులుగా మార్చడకు నువ్వు ఇచ్చిన దేవుడి మార్గములు తండ్రి నీ ఆజ్ఞలు మాకు ధైర్యాన్నిస్తాయి నాయన నీ మార్గాలు మాకు ధైర్యం అన్నిస్తాయి ప్రభా ఈరోజు నువ్వు మాట్లాడిన మాట ప్రతి బిడ్డ హృదయాన్ని తెరవబడాలి నా తండ్రి వారి హృదయములకి దేవుడి వాక్యాన్ని పంపించండి నాయన వారు వెళ్ళే ప్రతి మార్గము దైవ మార్గాలుగా మార్చండి నాయన దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞల చొప్పున ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ అడుగులు వేదురుగా నా తండ్రి అయా భయము లేని అడుగులు వేయురు కాకనాయన సురక్షితమైన మార్గాలకి వెళ్ళి వారు వర్ధిల్లింపబడుదురుగా నింపబడుతురుగా ప్రార్థన చేస్తున్న తండ్రి అయ్యా నీ బిడలున్న భయము భీతి దిగులు చింత నామములో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నా నీ బిడలను సిలువ చాట్న మరుగుపరచమని ప్రార్థన చేస్తున్నా నీ బిడలకు సమాధానము కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నా తని నీ బిడలు తండ్రి కంటికి రప్పవలే కాచి కాపాడే దేవాది దేవుడు నీవే నా తండ్రి నీ బిడల జీవితాల్లో కొదవలు తీర్చండి కొరత తీర్చండి నాయన అయ్యా బెంగను సంపూర్ణంగా తొలగించండి డిప్రెషన్ను సంపూర్ణంగా తొలగించండి నాయన నా తండ్రి ఈ భూమి మీద జీవించి దినములల్లా నాయన ఓ దేవునితో ఒక అద్భుతమైనటువంటి జీవితం జీవించి అయ్యా నీ బిడలు పరలోక సంబంధమైన బిడలుగా అయ్యా భయభక్తులు కలిగిన బిడలుగా అయ్యా నేగులకు అయ్యా వాళ్ళు వెళ్ళే మార్గాన్ని చెప్పే బిడలుగా నీ బిడలను సిలమచాటును మరుగుపరచండి నాయన నీ బిడల జీవితాల్లో ఉన్న కొదవలను యావత్తు కూడా తీర్చండి తండ్రి అప్పులతో ఎంతమంది బాధపడుతున్నారో నజరేడిన నామములో తండ్రి వారి అప్పులన్నీ కొట్టివేసి నీ బిడలు అప్పులిచ్చి బిడలుగా మార్చుబడుదురుగాకనా తండ్రి అప్పులిచ్చి బిడలుగా మార్చుబడుదురుగాక కానీ బిడలక చేతి పనులు వ్యాపారములు ఉద్యోగములు పంట పొలములు నజరేడిన నామములో ఆశీర్వదించబడును గాక ఉద్యోగములని ప్రతి బిడ్డ నజరేడిన ఏసునామములు తండ్రి వారికి ఉద్యోగములు కలుగును నాయన ముయ్యపాడ గర్భ పొలము అయ్యా నామములో ఆ గర్భము తరవ బడును గాక నా ప్రభు అంతే కాదు నాయన సమాధానము లేని వారు సంతోషము లేని వారు ఆనందము లేని వారు నిట్టూర్పులతో కుమిలిపోయేటువంటి వారు చింతించేటువంటి వారిని నాయన యేసు నామములు మీరు దర్శించండి నాయన అద్భుతాలు ఆశ్చర్యాలు మహత్కార్యాలు లెక్కలని సూచక క్రియలు చేసేటువంటి దేవుడు నిన్ను తండ్రి నిన్ను నమ్మిన వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదే కాదు నాయన శాశ్వతమైన ప్రేమతో నీ బిడల్ని ప్రేమించిన దేవుడు అయ్యా నీ బిడలకు ప్రతి కన్నీటి బొట్టును తుడుచండి నాయన నీ బిడ్డల ఎదుట భీతిని భయాన్ని టెన్షన్ దిగులు తీసుకొచ్చిన ఆ యొక్క ఎరికో గోడను కూలి పువ్వును గాక నా తండ్రి నీ బిడ్డలు నిలవబెట్టండి నా తండ్రి ధైర్యముగా నిలవబెట్టండి సమస్యల కాడికి దేవుడు గొప్పవాడన నీ బిడ్డల నీ బిడ్డల ఎదుట ఉన్నటువంటి ఆ సమస్యలన్నిటినీ కొట్టువేడిన నాయనా అది జాబు కావచ్చు కుమార్తె వివాహము కావచ్చు అది అప్పులు కావచ్చు అది అనారోగ్యము కావచ్చు నా తండ్రి అది చెప్పుకోలేని భయంకరమైన అయ్యా ఒక సమస్య కావచ్చు నా తండ్రి ఏసు నామములో తండ్రి నీ బిడలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్తిల్లకుండా ఇప్పుడే నామములో అది తరిగిపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్న తండ్రి ఇదిగో అపవాదిని గద్దించుడి అది మీ దగ్గర నుంచి పారిపోవునని రాయబడింది కదా నా ప్రభా దేవుని శక్తి దిగి వచ్చిన తండ్రి నీ బిడలకు విరోధముగా రూపొందింపబడిన అపవాది యొక్క కాడి ఏసు నామములో గద్దిస్తున్నాం తండ్రి వాణి లయపరుస్తున్నాం ప్రభా నీ బిడలు నీ బిడలకి విరోధముగా ఏ ఆయుధము పనిచేయకుండా తను వాడిని బంధిస్తున్న ప్రభా నీ బిడలో ఆనంద సంతోషమైతే నీ వైపు తండ్రి చేతులు చాపి ప్రార్థించినప్పుడు నా తండ్రి బలమైన కార్యాలు జరిపించండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో తండ్రి కొదవలన్నీ మీరు తీర్చినందుకే నీకు వందనాలు వాగ్దానం చేసినటువంటి దేవుడు నాయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు నీ బిడల జీవితంలో కొదవలు కొరతలు యావత్తును కూడా తీర్చండి నాయనా నీ బిడలు చేస్తున్న జాబును తండ్రి వరి అని బిడలు చేసినటువంటి ప్రతి పనిని కూడా నా తండ్రి వర్ధిల్ నింపచేమని ఏసు పేరుతో ప్రార్థించి దీవెనలను మేళ్లను ఆశీర్వాదాలను పొంది ఉన్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని మెండైన దీవెనలతో ఆశీర్వదించునుగాక ఆమెన్